తెలంగాణలో భూస్వాములు లేని తెలంగాణ, భూస్వాముల నాయకత్వంలో తెలంగాణ. భూస్వాముల నాయకత్వంలో తెలంగాణ అంటే దాని అర్థం తెలంగాణలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలని నిర్మూలించడము అని అర్థం. జై తెలంగాణ అంటే అర్థం ఇక్కడ భూస్వాములు మళ్ళీ తమ రాజ్యాన్ని పునర్జీవింపజేసుకోవడము అని అర్థం. జై బీసీ ఎస్సీ ఎస్టీ తెలంగాణ అంటే తెలంగాణ గడ్డ మీద ఉన్న రెడ్డి వెలమ భూస్వాములని భూస్థాపితం చేయడం అని అర్థం. అందుకనే జై తెలంగాణ ద్వారా రెడ్డి వెలమ దొరలు తమ భూస్వామ్య రాజ్యాన్ని పునర్జీవింపజేసుకొని తెలంగాణలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలని ధ్వంసం చేయడము అని అర్థం. కాబట్టి జై తెలంగాణ అనే మాట తెలిసి తెలవక అది చాలా ప్రమాదకరమైన శబ్దం. అది తెలంగాణ అంటే భూస్వాములు లేని రక్తమాంసాలు ఈ భూమికి అర్పితం చేసిన ఎముకల గూడుతో గుండెల్ని, రక్తాన్ని, స్వేదాన్ని సమస్తం ఈ భూమికి అంకితం చేసిన తరతరాల బానిసలు బతికిన తెలంగాణ, వారి గురించి మాట్లాడాలి. తెలంగాణ అంటే భూస్వామికి ఏమి సంబంధం తెలంగాణకి? వేల ఎకరాల భూస్వామికి తెలంగాణ ఉద్యమానికి ఏమిటి సంబంధం? భూస్వాముల రహిత తెలంగాణ కదా కోరుకోవలసింది. ఏ భూస్వాములతో తెలంగాణ ప్రజలు విధ్వంసమైపోయారో అదే భూస్వాముల రాజ్యాన్ని పునర్జీవింపజేసుకునే జై తెలంగాణ నినాదం అనడం ఏమిటి? తప్పు కదా ఇది. జై తెలంగాణ నినాదాన్ని నువ్వు ఎంచుకున్నావంటే భూస్వాములు మా తాతల గుండెల మీద తన్నడం నిజమే, కరెక్టే, అది ఆమోదిస్తున్నామని కరెక్ట్.